ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఏడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కొత్త బంధాలు కలిసే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అయితే ఎటువంటి కొత్త బంధాలు మీకు కలవబోతున్నాయి, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే జనవరి ఏడవ తేదీ రోజు వీరి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి అననుకూల పరిస్థితులను
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
వీరు చూడబోతున్నారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలని కాని విడిచిపెట్టరు. అలాగే పొరపాటుగా కాకుండా ఆలోచనతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా భగవంతుడి పట్ల భక్తి శ్రద్ధలు కూడా అధికంగా ఉంటాయి. పెద్దల పట్ల గౌరవ మర్యాదలు కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారు క్రమశిక్షణకు మారుపేరనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా వీరి ఎదుట తప్పు చేస్తే వారిని మందలించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అంటే నిర్మోహమాటంగా కొన్ని విషయాలు వారికి నచ్చనివి ఇతర వ్యక్తుల్లో ఉంటే కనుక వాటిని చెప్పేయటం వల్ల కొన్ని సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వారు పైకి మాత్రం ఆహ్లాదకరంగా కనిపిస్తారు. అంటే ఎప్పుడూ నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ కనిపిస్తూ ఉంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉండటానికి కారణం కూడా వీరిపైన నరదృష్టి ఎక్కువగా ఉండటమని చెప్పుకోవచ్చు. అంటే వీరి యొక్క జీవితంలో వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలను వీరు కొని తెచ్చుకుంటారు. నరదృష్టి వల్ల చాలా రకాల ప్రతికూలతలు మనం ఎదుర్కోవలసి ఉంటుంది. ఆ నరదృష్టి కుంభరాశి వారి యొక్క జీవితంపై అధికంగా ఉంటుంది కాబట్టి వీరి యొక్క జీవితంలో సమస్యలు అధికంగా ఉండటానికి, మానసికంగా ప్రశాంతత లేకపోవటానికి కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు నరదృష్టిని తొలగించడానికి ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తులతో ఏదైనా షేర్ చేసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. పూర్తి విశ్వాసం ఉన్న వ్యక్తులతోనే మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోండి. ఆర్థికపరమైన లావాదేవీలు కానీ ఆర్థికపరమైన విషయాలు కానీ ఎవరితో అయినా చర్చించే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండటం మీకు అవసరం. అలాగే కుంభరాశి వారు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నిజాయితీ గల వ్యక్తులను, మీ మేలు కోరుకునే వ్యక్తులను మాత్రమే మీరు స్నేహితులుగా ఎంపిక చేసుకోవాలి. మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులను మీ పక్కన పెట్టుకున్నారంటే మీ యొక్క జీవితం అంతా కూడా మీరు బాధలు పడాల్సి వస్తుంది. ఎప్పుడూ మీ వెనకాల గోతులు తవ్వటం, మీ పైన కుట్రలు చేయటం లాంటి పనులు వారు చేస్తూ ఉంటారు. పైకి మీతో సరదాగా మాట్లాడినట్లుగానే కనిపిస్తారు. మీ వెనకాల మీ గురించి చెడుగా చెబుతూ ఉంటారు. అటువంటి వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వ్యక్తులు స్నేహం చేయకూడదు, బంధాలను వారితో పెంచుకోకూడదు. అయితే ముఖ్యంగా జనవరి ఏడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా, అంటే మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు. కానీ కొత్త బంధాలు కలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే కొత్త సంబంధాలు, ముఖ్యంగా ఎవరైనా చాలా కాలంగా స్నేహితులుగా ఉన్న వ్యక్తులు ప్రేమికులుగా మారవచ్చు. లేకపోతే కనుక మీకు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడవచ్చు. అది కాస్త స్నేహబంధంగా మారే అవకాశాలు ఉన్నాయి. అలాగే అవివాహితులకి చక్కటి సంబంధాలు ముందుకు వచ్చి సంబంధం నిశ్చయం అవ్వటం, ఈ విధంగా కొత్త కొత్త సంబంధాలు కలిసే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే ప్రేమ విషయంలో కావచ్చు, స్నేహం విషయంలో కావచ్చు, వివాహం విషయంలో కావచ్చు, మీరు కొత్త సంబంధాలను కలుపుకునే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు ముఖ్యంగా మీరు ప్రేమ భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో అయినా, లేకపోతే స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో అయినా, వివాహ భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో అయినా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే మున్ముందు మీకు ఎటువంటి సమస్యలు రాకుండా ఉండటానికి వారి యొక్క మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నాకే వారితో బంధాన్ని కలుపుకోవటం ఉత్తమం. లేకపోతే జీవితంలో అనేక రకాలుగా మీరు బాధలు పడాల్సిన పరిస్థితులు కూడా మీకు వస్తాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ముఖ్యంగా జనవరి ఏడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు మీరు తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. వ్యాపార అభివృద్ధికి సంబంధించి మీరు కుటుంబ సభ్యులతో కొంత సమయాన్ని కేటాయించి చర్చిస్తారు. అలాగే దానికి సంబంధించి ఒక మంచి డెసిషన్ కూడా మీరు తీసుకుంటారు. అలాగే కుంభరాశి వారి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు పనిలో కొంత ఒత్తిడి పెరుగుతుంది.
ఇది మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. తలనొప్పి, నీరసం లాంటి కొన్ని సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో ఈ రోజు మీకు ఒక అవకాశం వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. అంటే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు ఒక మంచి అవకాశం మీ ముందుకు రావాలని. అలాగే కొంతమంది కార్పొరేట్ కంపెనీల్లో మంచి ఆఫర్స్ రావాలని మీరు ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఉద్యోగంలో మార్పును ఆశిస్తున్నారు. అంటే ఇంకా మంచి ప్యాకేజీకి వేరే ఉద్యోగంలోకి వెళ్లాలని ఆశపడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతంగా ఒక అవకాశం వారిని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే శాలరీ హైక్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు కూడా ఈరోజు మెయిల్ రిసీవ్ చేసుకోవటం, అంటే మీ యొక్క శాలరీ హైక్ అందనే మెయిల్ రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. మనస్పర్ధల కారణంగా మీకు గొడవ పెద్దదిగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం ఈ యొక్క కుంభరాశి వారు తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసరంగా వాదించుకుంటూ సమస్యను పెంచుకోకుండా జాగ్రత్త పడండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూర్చుని పరిష్కరించుకోండి. ఒకరి మనసు ఒకరు నొప్పించుకోకుండా జాగ్రత్తగా మాట్లాడటం చాలా మంచిది. సున్నితంగా మాట్లాడటం మంచిది. కఠినంగా దురుసుగా మాట్లాడారంటే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. ఓపిక, సహనం అనేది ప్రతి ఒక్క భార్యాభర్తలకి అవసరం. ఎందుకంటే ఓపికతో సహనంతో ఉన్నప్పుడే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ని మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వ్యక్తులు ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. కొంతమంది ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకొని బంధాలను విచ్ఛిన్నం చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా తొందరపాటు నిర్ణయం వల్ల మీ యొక్క జీవితం అంతా కూడా మీరు బాధపడాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. హనుమాన్ ఆశీస్సులు మీకు లభిస్తాయి. అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. చూశారు కదండి కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది. అలాగే జనవరి ఏడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల్లో ఎటువంటి కొత్త సంబంధాలు వారు కలుపుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.